చేపలు ఇవి కొద్ది తక్కువ.
అది వెహికల్ యాక్చువల్గా మనకు ఒక వెహికల్లో వన్ ల్యాక్ సార్ కెపాసిటీ, పది డ్రమ్ములు ఉంటాయి సార్.
సరే,
డ్రమ్ముకు పదివేలు మన
ఎవరైనా మంచిగా చేస్తున్నా ఏదన్నా ఏదున్నా చెప్పారు. అరే చేప తక్కువ వస్తే తీసుకోవద్దు, ఇంకోటి వేయించుకోవాలి. ఇది పై ఇచ్చిన చాలు, నూరుకు నూట ఐదు. ఏమన్నా ఏదన్నా తప్పు చేస్తే ఫోటోలు తీస్తారు. అరే అలా పడ్డది, అది తీసుకో. అరే అలాగే
ఇక్కడ లక్ష పద్నాలుగు
ఎంత అంటే
సార్. వెయిట్ ఒక పిల్లకు వచ్చి రూపాయి డెబ్బై రెండు పైసలు పెద్ద
కేజీ పడిచి బాబాల పోసేసే ముందు గుడ్డి గుడి పెట్టేసి
బాబు ఒక బుట్ట తీసుకోండి.
ఉన్నారో బతుకుతున్నామో ఇది మంచి మీకు అవకాశం. దాంట్లో ఇచ్చేటప్పుడు కూడా మరి ఐదు పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి. పెద్దగా ఉంటే, చిన్నగా ఉంటే పది పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి. చిన్న వేయద్దు, దయచేసి చిన్న వేయద్దు. చిన్న వేస్తే Collector గారికి చెప్పండి, అవి రిజెక్ట్ చేశారు. ఈ సైజులో ఉండాలి అంటే అవి తొందరగా అంటే మొట్టాటి చనిపోకుండా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా వేయాలని. సెవెన్ ఎయిట్ మంత్స్లో ఓ ఇరవై ముప్పై పర్సెంట్ చనిపోయినా ఓ డెబ్బై ఐదు కిలోలు వస్తాయి. డెబ్బై ఐదు కిలోలు కిలోకు తొంభై నుంచి వంద రూపాయలు ఉన్నాయి. మరి డెబ్బై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు వస్తాయి. అది మంచి సోర్సెస్, అన్నిటికంటే మంచిది. కాబట్టి దయచేసి నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ జీవితాలను మీ పైన పెట్టాలి. మీ నిర్లక్ష్యంతో చిన్న చిన్న తప్పులైతే గంగలిపోదు, కానీ మీ నిర్లక్ష్యంతో మరి ఇంత మంచి స్కీమ్స్.